హాయ్ అండి, welcome to me Chinni's Kitchen. నేను చేసిన వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఆల్ ఆప్షన్లో పెట్టుకుంటే నేను చేసే రెసిపీస్ అన్నీ మీ ఇంటికి ఫాస్ట్గా వచ్చేస్తాయి. ఇంక లేట్ చేయకుండా మన టాపిక్ స్టార్ట్ చేద్దామండి. ఈరోజు మన రెసిపీ ఏంటంటే chicken curry. ముందుగా ఒక మూడు టొమాటోలు తీసుకొని పేస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక రెండు ఉల్లిపాయలు, ఒక మూడు పచ్చిమిరపకాయలు తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ మసాలాలు ఉంటాయి కదండి, అవి వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు వేయించండి. ఇలా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని పచ్చిమిర్చిని వేసి వేయించండి. ఆనియన్స్ ఇలా కొంచెం వేగిన తర్వాత దాంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించండి.
ఇలా బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ చికెన్ మసాలా, ఒక స్పూన్ కొరియాండర్ పౌడర్, చిటికెడు పసుపు, తగినంత సాల్ట్ వేసి బాగా వేయించండి.
అవి ఇలా వేగిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న టొమాటో పేస్ట్ని వేసేసి టొమాటో పేస్ట్ ఉల్లిపాయలకి పట్టేంత వరకు వేయించండి. ఇలా టొమాటో పేస్ట్ ఉల్లిపాయలకి పట్టి బాగా వేగిన తర్వాత చికెన్ పీసెస్ని వేసుకుని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసేయండి. ఒక ఐదు నిమిషాల తర్వాత చికెన్ బాగా ఉడికిపోయిన తర్వాత దాంట్లోకి ఒక కప్పు వాటర్ వేసి మూత పెట్టేసేయండి. చికెన్ ఇలా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత దీంట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం కసూరి మేతి వేసి మిక్స్ చేసి మూత పెట్టేసేయండి. కర్రీ మొత్తం ఉడికిపోయిన తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా మన చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసేసి టేస్ట్ చేసేయండి. నేను చెప్పిన విధానం మీకు నచ్చకపోయినా, నా వీడియోలో ఏదైనా మిస్టేక్ ఉన్నా నాకు కామెంట్లో చెప్పండి, నేను దాన్ని సరి చేసుకుంటాను. Thank you friends.